1 లాక్ కానీ 2 లాక్ కానీ 5 లక్షలు. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు సంబంధించి మహిళా శక్తి అనే కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మరి వేగవంతంగా బ్యాంకు లింకేజ్ ద్వారా గాను, శ్రీనిధి ద్వారా కానీ సంబంధిత రుణాల ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో మరి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆ కారు కూడా ఆఫ్ చేయమను.
అందులో భాగంగా మరి ఈరోజు JAGTIAL రూరల్ మండలానికి సంబంధించి పోరండ్ల మరియు వెల్దుర్తి గ్రామాలకు సంబంధించిన మహిళా సంఘాల వాళ్ళు ఈ మహిళా శక్తి కార్యక్రమం కింద ఎంటర్ప్రైజెస్ యూనిట్ల కింద ఒకటి లేడీస్ టైలరు, తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషను ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చేసిన మా గౌరవ MLA డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి, అలాగే మా MUNICIPAL CHAIRMAN Adavala Jyothi madam గారికి, వచ్చిన వార్డు కౌన్సిలర్లకు, తర్వాత మా మహిళా సంఘ సభ్యులకు, గౌరవ పెద్దలందరికీ మా యొక్క
మరి ప్రభుత్వం నుంచి వెళ్ళి శ్రీనిధి కానీ సమైక్య కానీ ఈ ఏవైతే లోన్స్ ఇవ్వడం జరుగుతుందో, మరి ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన ఈ పథకాలని మరి సీఎం గారు ముందుండి మహిళలకి ఎట్లాగైతే మహిళల్ని ముందుకు తీసుకురావాలి, ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి ఈ మహిళా లోన్స్, మహిళా శక్తి లోన్స్ అని చెప్పేసి మొన్ననే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి దీని ద్వారా ఇప్పటికే JAGTIAL పట్టణంలో చాలా వరకు లోన్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నాయి, ప్రొసీడింగ్ కాపీస్. ఇంకా MLA గారు ఒకసారి టైం ఇస్తే అవి ముందుకు తీసుకెళ్ళి వీటిని ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊర్లలో కూడా ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ఇవ్వడం. కాబట్టి సో ఒక్కొక్క గ్రూప్ వాళ్ళు తీసుకుంటే 20 లక్షల వరకు, 5 లక్షల నుంచి 20 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఒక్కొక్కరు తీసుకుంటే 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ తీసుకున్న ఆ అమౌంట్ని ఏదైతే ఉందో ఫస్ట్ ఒకసారి మనం ఇది స్టాఫ్ అనేది వాళ్ళకి చూపించాలి. చూపించిన తర్వాత మనకి లోన్ అనేది శాంక్షన్ అవుతుందమ్మా. సో దాని తర్వాత మీరు లోను భారం మీద పడకుండా ప్రతి ఒక్కరు తీసుకున్న వాళ్ళు ఏంది అని అంటే, ఈరోజు మనం లోన్ తీసుకున్న తర్వాత వచ్చే నెల నుంచి లోను కాకుండా ఏదైతే మనం తీసుకున్న అమౌంట్ ఉందో దాంట్లోంచి అమౌంట్ కొంచెం కొంచెం కట్టుకుంటూ పోతే నెక్స్ట్ మిగిలిన అమౌంట్కి లోను అనేది ఏదైతే దాని మీద వడ్డీ ఉంటుందో ఆ వడ్డీ మాత్రమే కట్టాల్సి వస్తుంది. అంటే మొత్తం అమౌంట్కి వడ్డీ కట్టకుండా ఎంతైతే మనం నెక్స్ట్ నెలలో అమౌంట్ సగం కట్టేస్తామో, కొంచెం పావు కట్టేస్తామో, దాని తర్వాత మిగిలిన అమౌంట్కి మాత్రమే వడ్డీ కట్టాల్సి వస్తుంది. కాబట్టి లోన్ భారం కూడా మనకు తగ్గుతుంది. అన్ని లోన్ లాగా కాకుండా మనకు పావుల వడ్డీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఈ సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ తీసుకొని మహిళలు ముందుకెళ్ళాలి. ఎవరైతే ఉపాధి లేకుండా ఇంట్లో ఉండి మరి వాళ్ళకు ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఇట్లాంటి ఇప్పుడు ఈ టైలరింగ్ కానీ ఎంబ్రాయిడరీ కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుందమ్మా. ఈ టాలెంట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ లోన్ తీసుకొని స్వయం కృషితోని మీరు అందరూ ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరి మహిళను కోరుకుంటూ ఇలాగే మహిళా శక్తులు అంతా ముందుకు రావాలి, మన యావత్ భారతదేశంలో మహిళలు ముందుకెళ్ళాలని చెప్పేసి ఇలాంటి మంచి ఉపాధి కల్పించిన ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోరండ్ల గ్రామానికి సంబంధించిన శ్రీ సాయి మహిళా గ్రూప్ ఆధ్వర్యంలో భీమేశ్వర వివోఏ బాధ్యురాలు JAGTIAL పట్టణంలో ఈరోజు 16వ వార్డులో శ్రీలక్ష్మి బొటిక్ ఏర్పాటు చేసిన సందర్భంలో ముఖ్యంగా సోదరిమణి విజయలక్ష్మి గారి ఈ ఇంటి కార్యక్రమం పాల్గొన్న గౌరవ చైర్పర్సన్ ఏపీఎం గంగాధర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రతి ఆడబిడ్డకు ఒక అన్నలాగా ఒక తమ్ముళ్లాగా ఉంటూ JAGTIAL మండలంలోని మహిళలు ముందుకు సాగాలి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే అప్పు తీసుకొని ఇంకోళ్ళకి అప్పు ఇప్పించడే కాదు, లేదా ఇది తక్కువ అప్పుకు వస్తుంది కాబట్టి ఎక్కువ అప్పుకు ఉన్నాయి కట్టుకునేందుకు కాదు, దీనిపైన వారు ఏదైనా ఒక ఉపాధి చేసుకొని ఒక పని కల్పించుకొని 10 పైసలు ఎక్కువ సంపాదించుకోవాలి, 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్ళాలని చెప్పి మన స్వశక్తి సంఘాల నాయకులు నాయకురాళ్ళు ప్రభుత్వ ఆలోచనకు విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్న చూసినాం సోమన్పల్లి గ్రామ సమైక్య సంఘం వారు బ్యూటీ పార్లర్ ఏర్పాటు చేసిన JAGTIAL. ఈరోజు ఇంకా వినూతనంగా ఇక్కడ ఒక బొటిక్ మంచి డ్రెస్సులు కుట్టడం, జాకెట్ కుట్టడం కార్యక్రమం చేసింది.
మరి
నేను అక్కడ అడిగినా, ఎందుకంటే నాకు కూడా భార్య బిడ్డలు ఉన్నారు కాబట్టి నాకు కూడా కొంత అవగాహన ఉంటుంది. నేను సోదరి విజయలక్ష్మిని అడిగిన, ఈ బ్యూటీ బొటిక్ నడిపే, ఇంగ్లీష్లో బొటిక్ అంటారు, ఇక మన దగ్గర ఎందుకంటే టైలరింగ్ షాపులు అంటాం, ఇప్పుడు ఇంగ్లీష్లో బొటిక్ అంటాం, తప్పలేదు పెట్టాలి.
మ్యాటర్ అనుకున్నా. మ్యాటర్ ఉందా?
మరి హైదరాబాద్లో పెద్ద పెద్ద ఆ పేరు పెట్టుకున్నాడు, మనం ఎందుకు పెట్టుకోవద్దు? మంచిగా బొటిక్ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో విజయలక్ష్మి గారిని అడిగిన, మరి కొన్ని డిజైన్లు కనబడుతున్నాయి, గీడికే నేర్చుకున్నావా, మనం కొత్త కొత్త ఇంకా నేర్చుకుంటా? లేదు సార్ ఇంకా నేర్చుకుంటా అన్నది. ఇగో అది ఉండాలి ఉత్సాహం. మనం ఏ వృత్తిలో ఉండని నిరంతరం మనం విద్యార్థులమే, ఎప్పటికప్పుడు నేర్చుకోవాల్సిందే. మేము డాక్టర్లం కావచ్చు, నేను చదువుకున్న నాడు ఓ తీరుండే, ఇప్పుడు తీరుండే, ఆపరేషన్ పద్ధతే మారిపోయింది. అట్లనే ప్రతి దాంట్లో కూడా అంతే ఉంటుంది. రాజకీయాలు కూడా మారినాయి కానీ గలీజ్ అయినాయి. మరి ఈ సందర్భంలో సోదరి చైర్పర్సన్ గారు కూడా చాలా చదువుకున్న అమ్మాయి, యాక్టివ్గా ఉంది, చాలా విషయాలు మీకు చెప్పాను. మరి మెప్మా ఆధ్వర్యంలో కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా పెద్ద మొత్తం జరగాలి. అన్నిటికంటే ముఖ్యంగా తక్కువ పెట్టుబడితోటి సమాజానికి ఉపయోగపడేది, పర్యావరణానికి రక్షించాలంటే ఈ ప్లాస్టిక్ను కొంచెం దూరం ఉంచాలి. నేను కోరుతా ఉన్నా, మీరు గ్రామాలలో కావచ్చు, ఇక్కడ పట్టణంలో కావచ్చు, ఒక స్టీల్ బ్యాంకులు కూడా ఏర్పాటు చేయాలి. అక్కడ ఇటు MUNICIPAL అధికారులు కానీ, అటు గ్రామంలో సెక్రటరీలు కానీ ప్లాస్టిక్ను నివారించే విధంగా చర్యలు తీసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మీ దగ్గర స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్ల కోసం కిరాయికి వస్తారు. అవి మళ్ళీ మనం వాపసు తెచ్చిపెట్టుకోవాలి. వాడ వాడకు ఒక స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసే విధంగా, మహిళలను ప్రోత్సహించే విధంగా, వాళ్లకు రుణాలు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి గౌరవ చైర్పర్సన్ గారిని, మా కౌన్సిలర్స్ అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి ఈ సందర్భంలో మా భీమేశ్వరరావు వివోఏ అమ్మాయిని మీరు కూడా అక్కడ మీ ఊర్లో అటు పొలంలో కావచ్చు, వివో తరఫున అక్కడ ఒకటి ఏర్పాటు చేయండి. అట్లా ఇట్లే వందల రకాలు ఉంటాయి. అందులో ఇదొకటి నేను ఒక పట్టణంలో చూసిన ప్రతి వార్డులో ఏర్పాటు చేసాను. కొన్ని నియోజకవర్గాల్లో చాలా గ్రామాల్లో ఏర్పాటు చేసి. సో చూసి నేర్చుకోవడంలో తప్పేం లేదు. వాళ్ళు చేసిన వాటి ఈ చేస్తున్నారు, ఈయనే ఉన్నదంటే మనం ఇంతకుముందు చెప్పినట్టు మనం నిత్య విద్యార్థులు. ప్రతి విషయంలో మంచి అనేది జరుగుతున్నప్పుడు దానిని అనుకరించడంలో తప్పులేదు. కాబట్టి ఆ రకంగా కూడా ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మరి ఈనాడు ఇక్కడ బొటిక్ ఏర్పాటు చేశారు. సోదరి విజయలక్ష్మి వారే కాదు, ఇంకా 4 మిషన్లు పెట్టింది, ఇంకా చేతి పని ఉంటుంది. అంటే ఒక 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి విజయలక్ష్మి గారు ఎదుగుతున్నందుకు వారికి ఆ భగవంతుని ఆశీర్వాదం పూర్తిగా ఉండాలని, ప్రజాప్రతినిధులుగా మా సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బడికి కూడా పోతున్నాను.